ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, మనము దేవుని బిడ్డలమైతే లేదా మనం గొర్రెలమైతే మనకు ఒక మంచి కాపరి ఉండాలి. ప్రధాన కాపరైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనకు కాపరిగా ఉండాలి. రెండోదిగా మనం గొర్రెలమైతే కాపరిని వెంబడించే వారంగా ఉండాలి. మూడోదిగా మనం గొర్రెలమైతే మనము కాపరి స్వరాన్ని వినే వారంగా ఉండాలి. ఇక్కడ ప్రభు అదే మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. నా గొర్రెలు నా స్వరము వినును అని చెప్పేసి వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, మనము ఆది కాండము 1వ అధ్యాయాన్ని కనుక ధ్యానించినట్లయితే దేవాది దేవుడు ప్రతిరోజు మరి మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. 1వ అధ్యాయంలో మొదటి రోజున వెలుగు కలుగును గాక అని చెప్పేసి ప్రభు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. రెండో రోజున మాట్లాడినట్టుగా, అదేవిధంగా మూడో రోజున ప్రతిరోజు ప్రభు మాట్లాడినట్టుగా మనకు ఆది కాండం 1వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటది. ఆ తర్వాత కాలంలో కూడా దేవుడు ఆదాముతో మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ తర్వాత కూడా సమూయేలు భక్తునితో ప్రభువు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా చాలా మంది భక్తులతో ప్రభువు మాట్లాడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంటే దేవునికి ఆశ ఉన్నది మనుషులందరితో మాట్లాడాలని చెప్పేసి, మనతో సమయాన్ని గడపాలి అని చెప్పేసి, మనతో సంభాషించాలి అని చెప్పేసి దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి రోజున మనం దేవుని స్వరాన్ని వినేవారంగా ఉన్నామా? లేదంటే దేవుని స్వరాన్ని వినకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నామా? లేదంటే లోక స్వరము లేదా సాతాను స్వరాన్ని వినేవారంగా ఉన్నామా? బైబిల్ గ్రంథంలో దేవుని మాట వినకుండా లేదా దేవుని స్వరాన్ని వినకుండా నష్టపోయినటువంటి వాళ్ళు కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటారు. మనం ముందుగా మనం దేవుని స్వరాన్ని వింటున్నామా లేదా అనే విషయంలో మన జీవితాన్ని జాగ్రత్తగా పరీక్షించుకున్నట్లయితే మనము దేవునితో మాట్లాడాలంటే ముందుగా దేవుణ్ణి కనుగొనాలి. దేవుణ్ణి ఏ విధంగా కనుగొనాలో బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. అందులో ఒక మాట ఏంటిది అంటే యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటే చూడండి, ఆ మాటను మనం ధ్యానించినట్లయితే యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉన్నది, మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు అని రాయబడి ఉన్నది.
మనం దేవుణ్ణి వెతికితే పూర్ణ మనస్సుతో దేవుని గురించి మనం విచారించినట్లయితే, దేవుని కొరకు కనిపెట్టే వారంగా ఉన్నట్లయితే, విశ్వాసంతో ఆయనకు ప్రార్థన చేసే వారమైతే, అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో రాయబడినటువంటి మరొక మాట, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని రాయబడినది. మనము మన హృదయాన్ని శుద్ధి చేసుకున్నట్లయితే, ఆ విధంగా ఉండి మనం దేవుణ్ణి వెతికినట్లయితే, పూర్ణ మనస్సుతో దేవుని గూర్చి విచారణ చేసినట్లయితే వారు దేవుణ్ణి కనుగొనడానికి అవకాశం ఉన్నదంట. చూడండి, అందులో మొదటి విషయం ఏంటిది అంటే మనం దేవుణ్ణి వెదకాల. ఈ రోజుల్లో చాలా మంది ఈ లోకాన్ని వెతుకుతూ ఉన్నారు, లోక సంబంధమైన విషయాలను వెతుకుతూ ఉన్నారు. ఉదాహరణకి ధనాన్ని వెతికే వారు ఉన్నారు, లేదా కులాన్ని వెతికేవారు ఉన్నారు, బంధువులను వెతికేవారు ఉన్నారు, ఉద్యోగాలను వెతికేవారు ఉన్నారు, మనుషులను వెతికేవారు ఉన్నారు, స్నేహితులను వెతికేవారు ఉన్నారు. కానీ ఈ రోజున ఎవరు కొదువగా ఉన్నారు అంటే దేవుణ్ణి వెతికేవారు. మరి రోజు మనము దేవుణ్ణి వెతికే వారంగా ఉన్నామా? దేవుణ్ణి ఎప్పటి వరకు మనం వెతకాలి అంటే దేవుణ్ణి కనుగొనేంత మట్టుకు, దేవుడు మనకు దొరికేంత మట్టుకు ఆయనను వెతకాలంట. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక వ్యక్తిని మనం వెతకాలి అంటే ఆ వ్యక్తి యొక్క అడ్రస్ మనకు తెలిసి ఉండాలి. ఉదాహరణకి మనము బైబిల్ గ్రంథంలో దేవాది దేవుని అడ్రస్ ఎక్కడున్నది లేదా దేవుడు ఎక్కడుంటాడు అని మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో మన అందరికీ తెలిసినటువంటి మాటే రాయబడి ఉన్నది. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అని చెప్పేసి దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు భక్తుని ద్వారా. దేవుని అడ్రస్ లేదా దేవుడు ఎక్కడుంటాడు అంటే మన హృదయంలోనే ఉంటాడు. మనమే దేవుని ఆలయము అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో కూడా అదే మాట మనకు కనిపిస్తూ ఉంటది. మనమే దేవుని ఇల్లై ఉన్నామంట. చూడండి, మన ఇంట్లో మనం ఉండడానికి అవకాశం ఉంటది. ఇప్పుడు మనమే దేవునికి ఇల్లుగా ఉన్నాము కాబట్టి మరి దేవుడు ఎక్కడుంటాడు అంటే మనలోనే, మన హృదయములోనే ఉండడానికి అవకాశం ఉన్నది. మన హృదయములో మనం దేవుణ్ణి వెదకాల్సినటువంటి అవసరత ఎందుకు వస్తూ ఉన్నది? చూడండి ప్రియులారా, మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. కొంతమంది సిస్టర్స్ ఇక్కడికి కరీంనగర్ ప్రాంతం నుంచి వచ్చారు. ఇప్పుడు కరీంనగర్లో వారు ఒక్కరే ఉన్నట్లయితే మనం కరీంనగర్లో వారిని గురించి వెతకాల్సినటువంటి అవసరం లేదు.
మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎక్కడ ఒక మనిషి కనిపిస్తే వాళ్ళే వీళ్ళు అని చెప్పేసి గుర్తించడానికి అవకాశం ఉంటుంది ఒక్కరే ఉన్నప్పుడు. కానీ కరీంనగర్లో అనేకులు ఉన్నారు కాబట్టి మనం వెళ్ళినప్పుడు అడ్రస్ తెలియకపోతే లేదా ఏరియా పేరు తెలిసినా మనకి ఇల్లు తెలియకపోతే వెదకడానికి అవకాశం ఉంటుంది. మరొక ఎగ్జాంపుల్ ఏంటిది అంటే, మన వస్తువు ఏదైనా ఒక రూమ్లో పడిపోయింది అనుకోండి, ఆ రూమ్లో ఏ వస్తువు లేకుండా ఉన్నట్లయితే మనం ఆ రూమ్లో మన వస్తువును వెతుక్కోవలసినటువంటి అవసరమే లేదు, అదొకటే ఉంటది కాబట్టి. అదే రకరకాల వస్తువులు ఆల్రెడీ ఆ రూమ్లో ఉన్నట్లయితే మన వస్తువును మనము వెతకడానికి అవకాశం ఉంటది, వెతుక్కోవాలి ఎక్కడ పడిపోయిందా అని చెప్పేసి. ఇప్పుడు మన హృదయంలో దేవుడు ఉంటాడు అని తెలుసుకున్నాం, మన హృదయమే దేవుని ఇల్లని తెలుసుకున్నాం. మరి మన హృదయంలో దేవుణ్ణి వెదకాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, మన హృదయంలో ఏమేమున్నాయో కూడా బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాల్ని దేవుడు తెలియపరిచాడు. చూడండి, ఉదాహరణకు కొన్నింటిని మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, లోపలి నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను అని రాయబడి ఉన్నది. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి చెడ్డ విషయాలన్నీ మనుషుల హృదయంలో నుండే వస్తూ ఉన్నాయంట. ఏమేమి వస్తూ ఉన్నాయంటే దురాలోచనలు వస్తూ ఉన్నాయి, జారత్వానికి సంబంధించినటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి, దొంగతనానికి సంబంధించినటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, దేవునికి విరుద్ధమైన వాటన్నింటి చేత మన హృదయాన్ని నింపుకున్నట్లయితే మన హృదయంలో దేవుడు ఉంటాడా అంటే ఉండడానికి అవకాశమే ఉండదు. అందుకే ప్రకటనా గ్రంథంలో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు, ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడలా. దేవుడు మన హృదయంలోనికి రావడానికి, మనతో కలిసి భోజనం చేయడానికి అవకాశం ఉంటుందంట. దేవుడు ఏ ఒక్కరి హృదయంలోనికి కూడా బలవంతంగా రాడండి. మనం దేవుణ్ణి ఆహ్వానిస్తేనే, మనం దేవునికి చోటిస్తేనే దేవుడు మన హృదయంలోనికి రావడానికి అవకాశం ఉంటది. మరి రోజున మనము మార్కు సువార్తలో చెప్పబడినటువంటి దేవునికి విరుద్ధమైన ఈ క్రియలన్నిటినీ మన హృదయంలో ఉంచుకున్నట్లయితే, వీటిని మన హృదయంలో భద్రపరచుకొని దేవా నీకు నా హృదయంలో చోటిస్తున్నా, నా హృదయంలోనికి రండి ప్రభువా అంటే దేవుడు మన హృదయంలోనికి రాడు. దేవుడు మనలో ఉండడానికి అవకాశం ఉండదు.
మరి రోజున మనము దేవునికి మన హృదయంలో చోటిచ్చే వారంగా ఉన్నామా? ఒకవేళ దేవుడు మన హృదయంలో లేకపోతే ఏమవుతుంది అంటే, మత్తయి సువార్తలో రాయబడి ఉంటుంది, మనందరికీ తెలిసినటువంటి సందర్భమే అది కూడా. అపవిత్రాత్మ ఒక మనుష్యుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత అది నీరు లేని చోటల్లా తిరిగి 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 మళ్ళీ చిట్ట చివరికి ఎక్కడికి వచ్చి చూస్తాడు అంటే, తాను వదిలి వచ్చినటువంటి ఆ ఇంటికే, ఆ వ్యక్తి దగ్గరికే వస్తాడంట. అప్పటికి మన హృదయంలో మనం దేవునికి చోటు ఇవ్వాలా, మన హృదయంలో దేవుడు ఉండడానికి మనం అవకాశం ఇవ్వాలా, మన హృదయం అనే ద్వారాన్ని మనం తెరవాలా. మన హృదయంలోనికి ప్రభువును ఆహ్వానించి ప్రభువు ఆత్మ చేత మనం నింపబడినట్లయితే, దేవుని ఆత్మ ద్వారా మనం నడిపించబడుతూ ఉన్నట్లయితే ఆ దురాత్మ మన దగ్గరికి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వెళ్ళిపోయిన దురాత్మ వచ్చేసరికి మన హృదయంలో ప్రభువుకు చోటివ్వకుండా ఇంకా చెడుతనానికే, దేవుడు అసహ్యించుకునే వాటినే మనం చేస్తూ ఉన్నట్లయితే, మన హృదయము ఒకవేళ ఖాళీగా ఉన్నా సరే ఆ దురాత్మ చేసేటువంటి పని ఏంటిది అంటే, వాడు వెళ్ళంట ఇంకా తనకంటే చెడ్డవైన 7 దయ్యాల్ని వెంట పెట్టుకొని వస్తుందంట. చూడండి, వాడొకడు, ఇంకా 7, 8 దయ్యాలు మన హృదయంలో ప్రవేశించడానికి అవకాశం ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అందుకే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. మరి రోజున మన హృదయంలో దేవునికి చోటిచ్చి మనమే దేవుని ఆలయముగా మారి, మనమే దేవుని ఇల్లుగా మారి, దేవుని మాటలు వింటూ దేవునికి లోబడుతూ దేవుని రాకడ కొరకు మనం కనిపెట్టే వారంగా ఉన్నామా? లేదా ఇంకా ఇప్పటి వరకు దేవునికి మనం చోటివ్వకుండా, దేవుని స్వరాన్ని వినకుండా, దేవుని మాటలకు లోబడకుండా జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకవేళ మనము దేవునికి చోటివ్వకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని మాటలకు లోబడకుండా ఉంటే ఏం జరుగుతుంది అంటే, బైబిల్ గ్రంథంలో చాలా మంది ఆ విధంగా జీవించి చాలా నష్టాన్ని కొని తెచ్చుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో ఒకరు ఎవరు అంటే లోతు భక్తుడు. లోతు గురించి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, అతడు నీతిమంతుడంట. చూడండి, అతడు నీతిమంతుడిగా జీవిస్తూ ఉన్నప్పటికీ తన కుటుంబాన్ని రక్షించుకోలేకపోయాడండి. అన్ని విధాలుగా నష్టపోయాడు. కారణం ఏంటిది అంటే దేవుని స్వరాన్ని వినలే, దేవుని గురించినటువంటి ఆలోచన చేయలే, దేవునికి ప్రార్థించినటువంటి వ్యక్తిగా కూడా లేడు, దేవునికి బలిపీఠములు కట్టినట్టుగా కూడా లేడు. అన్ని తెలుసు ఆయనకి. దేవునికి ఏ విధంగా బలర్పించాలో తెలుసు, దేవునికి ఏ విధంగా ప్రార్థించాలో తెలుసు, దేవునికి లోబడకపోతే ఏ విధంగా నష్టపోతారో తెలుసు, దేవునికి లోబడితే దేవుడు ఏ విధంగా సహాయం చేస్తాడో కూడా తెలుసు. ఎందుకంటే అబ్రహాము ప్రక్కనే ఉండి అన్నింటినీ చూశాడు. కానీ ఎప్పుడైతే అబ్రహాము దగ్గర నుండి దూరం అయ్యాడో, ప్రార్థనా జీవితాన్ని కోల్పోయాడు, బలిపీఠం కట్టడం మర్చిపోయాడు, దేవునికి లోబడడం మర్చిపోయాడు, దేవుని ఆలోచనలు తెలుసుకోవడం మర్చిపోయాడు. అంటే దేవుని స్వరాన్ని వినడమే మర్చిపోయాడు. దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నప్పటికీ నీతిమంతుడిగానే బ్రతుకుతూ ఉన్నాడంట. కానీ దేవుని స్వరాన్ని వినడం లేదు. తత్ఫలితంగా ఆయన కోల్పోయినటువంటి విషయాలు ఏంటివి అంటే బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఒక 5 విషయాల్ని మనం ధ్యానించినట్లయితే ఆది కాండము 14వ అధ్యాయం ప్రకారం ఆయన సొదొమ గొమొర్రా పట్టణంలో నివసిస్తూ ఉన్నప్పుడు అక్కడ యుద్ధం జరిగినప్పుడు ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లోతు ప్రమాదంలో పడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. కిడ్నాప్ అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. తన కుటుంబాన్ని కోల్పోయే ప్రమాదం ఏర్పడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ ప్రమాదం ఎందుకు వచ్చింది, ఎందుకు అతడు కిడ్నాప్ అయ్యాడు అంటే దేవుని స్వరాన్ని వినలేదు కాబట్టి. రెండో నష్టాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము 19వ అధ్యాయము 9వ వచనం ప్రకారం ఆయన తన గౌరవాన్ని కోల్పోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. 14వ వచనంలో కూడా తన అల్లుళ్ళ దృష్టిలో ఎగతాళి చేయువానిలాగా కనిపిస్తూ ఉన్నాడంట. తన మర్యాదను, తన విలువను కోల్పోయినాడు లోతు భక్తుడు. మూడోదిగా మనం గమనించినట్లయితే ఆది కాండము 19వ అధ్యాయం 24వ వచనం ప్రకారం సొదొమ గొమొర్రా ప్రాంతంలో అతని కున్నదంతా కోల్పోయాడంట. ఆది కాండము 13వ అధ్యాయం 6వ వచనంలో మనం ధ్యానించినట్లయితే వారు కలిసి నివసించుటకు ఒక ప్రదేశమే సరిపోలేదంట. అబ్రహాము భక్తుడు, లోతు భక్తుడు ఇద్దరు కలిసి నివసించడానికి ఒక ప్రాంతమే సరిపోలేదంట. అంటే వారి ఆస్తి అంత విస్తరించినది, వారి సంపద అంత విస్తరించినది. వారికి ఉన్నటువంటి పశువులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, వారికి ఉన్నవన్నీ కూడా దేవుడు ఆశీర్వదించడం ద్వారా అభివృద్ధిలోనికి వచ్చినారు. అంత అభివృద్ధి పొందుకున్నటువంటి వ్యక్తి సొదొమ గొమొర్రా ప్రాంతంలోనికి వెళ్ళిన తర్వాత దేవుని స్వరాన్ని వినకుండా ఉండేసరికి తనకున్నదంతా కోల్పోయినట్టుగా ఒట్టి చేతులతోనే ఆ ప్రాంతంలో నుండి బయటకు వచ్చినట్టుగా లోతు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగో నష్టం ఏంటిది అంటే ఆది కాండము 19వ అధ్యాయము 26వ వచనం ప్రకారం తన భార్యను కోల్పోయాడు. లోతు భార్య వెనుకకు తిరిగి చూసి ఉప్పు స్తంభముగా మారినట్టుగా మనందరికీ తెలిసినటువంటి విషయమే. చూడండి, ఆ నష్టం కూడా అతడికి కలిగినది. అంతేకాకుండా ఆది కాండము 19వ అధ్యాయము 30వ వచనం నుండి మనం ధ్యానించినట్లయితే లోతు యొక్క కుమార్తెలు కుటుంబానికి ఉన్నటువంటి విలువల్ని కోల్పోయినట్టుగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఇంకా చాలా నష్టాలని లోతు భక్తుడు ఎదుర్కోవాల్సి వచ్చినది. ఈ నష్టాలన్నింటినీ లోతు భక్తుడు పొందుకోవడానికి, తనకున్నదంతా కోల్పోవడానికి తన కుమార్తెలు కుటుంబ విలువల్ని కోల్పోవడానికి, లోతు భార్య ఉప్పు స్తంభముగా మారడానికి, లోతు భక్తుడు తన గౌరవాన్ని కోల్పోవడానికి, లోతు భక్తుడు కిడ్నాప్ అవ్వడానికి, ప్రమాదంలో పడడానికి కారణం ఏంటిది అంటే లోతు భక్తుడు దేవుని స్వరాన్ని వినడం లేదు. తనకిష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ ఉన్నాడు. ఆయనకు ఆలోచన వచ్చిన రీతిగా, అతనికి బుద్ధి పుట్టిన రీతిగా అతడు వెళ్ళాలనుకున్న చోటకు వెళ్ళి ఆయనకు నచ్చిన దగ్గర నివసిస్తూ ఉన్నాడు. అక్కడ దేవునికి విరుద్ధమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నా, దేవుని ఉగ్రత, దేవుని శిక్ష ఆ ప్రాంతం మీదకి రాబోతూ ఉన్నా ఏమాత్రం గ్రహించకుండా, దేవుని స్వరాన్ని వినకుండా, దేవుడు మాట్లాడుతూ ఉన్నా గాని, దేవుడు సమయం ఇస్తూ ఉన్నా గాని ఆలస్యం చేసే వ్యక్తిగా మారిపోయినాడు. దేవునికి లోబడడంలో కూడా ఆలస్యం చేసే వ్యక్తిగా మారిపోయి దేవుని స్వరాన్ని వినకుండా ఉండి అన్ని విధాలుగా నష్టపోయినటువంటి వ్యక్తిగా లోతు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనమైనా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటే అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున నీవు దేవుని బిడ్డవైతే, దేవుని కుమారుడవైతే, దేవుని కుమార్తెవైతే నువ్వు దేవుని స్వరాన్ని వింటావు. నువ్వు దేవుని స్వరాన్ని వినకుండా ఉన్నట్లయితే నీవే నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, సమస్తాన్ని కోల్పోయిన తర్వాత ఏడిస్తే, బాధపడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే ఏమీ ఉండదు. అందుకే దేవుడు మనకు సమయాన్ని ఇచ్చినప్పుడే, అవకాశాన్ని ఇచ్చినప్పుడే మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే దేవుని స్వరాన్ని వినే వారంగా ఉండాల, దేవుని మాటలను తెలుసుకునే వారంగా ఉండాల, దేవునికి లోబడే వారంగా ఉండాల. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనం దేవుని స్వరాన్నే వినాలా. దేవుని పేరు పెట్టుకొని కల్పనా కథలు చెబితే ఆ మాటలు వినే వారంగా మనం ఉండడానికి వీల్లేదు. లేదా వెలుగుదూతలాగా సాతానుడు వచ్చి మనతో మాట్లాడుతూ ఉంటే వాడి మాటలు మనం వినడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ రోజులలో చాలా మంది దేవుని మాటలు వింటలేరు, దేవుని మాటలకు విలువిస్తలేరు. కానీ దేవుని పేరు పెట్టుకొని కథలు చెప్తే ఆ కథల్ని వినేవారుగా ఉంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కరీంనగర్ ప్రాంతంలో మరియమ్మ వాళ్ళ ఇంటి ప్రక్కనే ఓస్టర్ వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటే ఆ పాస్టర్ గారు వచ్చారంట. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిపించండి అమ్మ, ప్రార్థన చేద్దామంటే వీళ్ళని పిలిస్తే వీళ్ళు వెళ్ళారంట. ఈ సిస్టర్ వెళ్ళగానే ఆ పాస్టర్ గారు ఈమెతో మాట్లాడుతూ ఉన్నాడంట. అమ్మా, నీకు కడుపులో నొప్పి లేస్తుంది కదా అన్నాడంట. అంటే ఈమన్నదంట, లేదయ్యా నాకు కడుపులో నొప్పి ఏం లేదు, నేను మంచిగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదంటే ఆ పాస్టర్ గారు చెబుతూ ఉన్నాడంట, లేదు లేదు నాకు దేవుడు చెబుతూ ఉన్నాడు, నీ కడుపులో ఏదో ప్రాబ్లం ఉంది, నీకు సమస్య ఉందని చెప్పేసి నాకు దేవుడు చెబుతూ ఉన్నాడు అన్నాడంట.
నాకే ప్రాబ్లం లేదండి, నేను ఆరోగ్యంగా ఉన్నా అని చెప్పిందంట. చెప్పిన తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ మెల్లగా మాట్లాడుతూ ఉన్నాడంట. అమ్మా, ఈ మధ్యకాలంలో ఈ చుట్టుప్రక్కలనే ఒక ఆయన చనిపోయాడు కదా అని చెప్పేసి అడిగిండంట. అసలు చెప్పిందంట, ఈ మధ్యకాలంలో ఎవరు చచ్చిపోలేదండి అంటే, లేదు లేదు నాకు దేవుడు చెబుతూ ఉన్నాడు. మళ్ళీ రెండోసారి దేవుని పేరు పెట్టుకొని ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో ఒకసారి ఆలోచించండి. నాకు దేవుడు చెబుతూ ఉన్నాడు ఈ చుట్టుప్రక్కలనే చనిపోయినారంటే, అసలు చెప్పిందంట, ఈ మధ్యకాలంలో ఈ చుట్టుప్రక్కల కాదు మా గ్రామంలోనే ఎవరు చచ్చిపోలేదని చెప్పిందంట. ఆ పాస్టర్ గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, సైలెంట్గా ఉన్నాడంట. కాసేపటి తర్వాత అశ్వ వాళ్ళ భర్త వెళ్ళిండంట, యోసేపు బ్రదర్ వెళ్ళిండంట. ఆ బ్రదర్తో అంటున్నంట, బ్రదర్ నీ కడుపులో ఏదో ప్రాబ్లం ఉంది కదా, నాకు దేవుడు చెబుతూ ఉన్నాడు అంటే, ఆ బ్రదర్ కూడా చెప్పిండంట, నాకు ఏ ప్రాబ్లం లేదని చెప్పిండంట. చూడండి, దేవుడు చెబితే ఇన్నిసార్లు అబద్ధం ఆడతాడా? ఫస్ట్ ఏమో సిస్టర్ అన్నాడు, తర్వాత ఏమో ఎవరో చనిపోయినారు అన్నారు, ఆ తర్వాత ఏమో ఈ బ్రదర్ అంటూ ఉన్నాడు. చూడండి, ఒకవేళ పొరపాటున ఆ రోజే వీళ్ళకి గనక కడుపు నొప్పి లేచి ఉంటే ఆయన మాటల్ని గుడ్డిగా నమ్మేవాళ్ళ కాదా? వాక్యం తెలిస్తే నమ్మరు. బైబిల్ గ్రంథంలో దేవుని ఉద్దేశాలు అర్థమవుతే అలాంటి కట్టుకథలు, అలాంటి కల్పనా కథలు నమ్మడానికి అవకాశం ఉండదు. కానీ వాక్యము తెలియకపోతే ఈరోజు చాలా మంది ఇలాంటి కల్పనా కథలు చెబుతూ ఉంటే, కళ్ళు మూసుకొని నోటికొచ్చింది చెబుతూ ఉంటే, సోద చెబుతూ ఉంటే, ఒక మాటలో చెప్పాలంటే పనికిరాని మాటలు చెబుతూ ఉంటే అది దేవుని పేరట. మళ్ళా కొంతమంది ప్రవచనాలు కూడా మాట్లాడుతూ ఉంటారు దేవుని పేరు మీద. చూడండి, రకరకాల దర్శనాలను చెబుతూ ఉంటారు కొంతమంది దేవుని పేరు మీద అబద్ధాలను ప్రకటిస్తూ ఉంటే చాలా మంది దేవుని మాటలేమో అంత ఇంట్రెస్ట్ గా వినరు, కానీ అలాంటి కథలనైతే జాగ్రత్తగా వింటూ ఉంటారు. అలాంటి కథలకైతే జాగ్రత్తగా విలువనిస్తూ వాటికి లోబడుతూ ఉంటారు. వాళ్ళు ఏది చెబితే అది చేస్తూ ఉంటారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం ఎవరి స్వరాన్ని వినాలి అంటే దేవుని పేరు పెట్టుకొని ఇష్టం వచ్చింది చెప్పే వాళ్ళ స్వరం కాదు. అది మనిషి అయినా దయ్యమైనా సరే వాళ్ళ మాటలు కాదు మనం వినాల్సింది. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి దేవాది దేవుని సజీవమైన మాటల్ని మనం వినాలా. ఆ మాటల ప్రకారం మన జీవితాలను మార్చుకోవాలా. ఆ మాటలకు మనం లోబడే వారంగా ఉండాలా. అప్పుడే దేవుడు తన రాకడకు మనల్ని సిద్ధపరచడానికి అవకాశం ఉంటది, మనకు సహాయము చేయడానికి అవకాశం ఉంటది, మనల్ని దీవించడానికి అవకాశం ఉంటది, మనల్ని హెచ్చించడానికి అవకాశం ఉంటది, మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి అవకాశం ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవుని స్వరాన్ని వినేవారంగా ఉన్నామా? దేవుని స్వరాన్ని వినకుండా పనికి మాలిన స్వరాలన్నీ వింటూ ఉన్నామా? ఈరోజున పొద్దున్న లేవగానే టీవీ స్వరాన్ని వినే వాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్ని చూసే వాళ్ళు ఉన్నారు. కానీ ఎంతమంది ఉదయం లేవగానే దేవునికి మొరపెట్టేవారు ఉన్నారు, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు ఉన్నారు, దేవుని మాటలు వినాలనే ఆశ ఎంతమందిలో ఉన్నది?
ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవునికి ఆశ ఉందంట మనందరితో మాట్లాడాలని, తన చిత్తాన్ని తెలియపరచాలని, తన ఉద్దేశాలను తెలియపరచాలని, మనకు సహాయము చెయ్యాలి అని చెప్పేసి, మనల్ని దీవించాలి అని చెప్పేసి, మనల్ని పరలోకానికి చేర్చాలని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. మనందరం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు కాబట్టి మనందరం ప్రతిరోజు దేవుని స్వరాన్ని వినడానికి సిద్ధపడుదాం. దానికోసం మన సమయాన్ని కేటాయించుకుందాం. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుని ఉద్దేశాలను తెలుసుకుందాం, దేవుని చిత్తానికి విలువిద్దాం, వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుందాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని యొక్క రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.